Welcome to K nine Sakshi News.
వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీతికి నిజాయితీకి మారు పేరు, శాంతి కాముకుడు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి. వారికి ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన అవ్వబడుతుంది. పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు, ముస్లింలు, మైనార్టీలు, ఏ కులానికి ఏ మతానికి చూసినా మంచి స్పందన అవపడుతుంది. ఖచ్చితంగా వారు భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నారు. అంతేకాకుండా ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వారు మరి మొదటి నుంచి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. రాజశేఖర రెడ్డి గారి సమయం నుంచి కూడా వారి అడుగుజాడల్లో నడిచిన వ్యక్తి. వారికి కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. అంతేకాకుండా ఈ పార్లమెంటు పరిధిలోని పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆదిమూలపు సురేష్ గారు, అదేవిధంగా దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా ఈ రెవెన్యూ డివిజన్లో కుందూరు నాగార్జున రెడ్డి గారు కుందూరు నాగార్జున రెడ్డి గారు కేపీ అన్న కలయికతో, వారి ఇదితో, వారి జోడీతో ఈ మార్కాపురం రెవెన్యూ డివిజన్ను మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెంలో స్వీప్ చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా చెప్పబోతున్నాం. మరి వారు అంతేకాకుండా కనిగిరిలో దద్దనాల నారాయణ గారు కూడా ఒక బలహీన వర్గానికి చెందిన వ్యక్తి, వారు కూడా ఖచ్చితంగా విజయం సాధించబోతున్నారు. ఈ రాష్ట్రంలో.